Hi friends, welcome to Homefoods9. Me skin మెరుస్తూ యంగ్ లుక్ రావాలంటే కాఫీ టీలు మానేసి డైలీ ఈ జ్యూస్ తాగండి. ముందుగా బీట్రూట్, 2 క్యారెట్, ఒక కీర దోసకాయ, 2 టమాటోలు తీసుకుని నిండా నీళ్లు పోసి ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒక 5 మినిట్స్ అలా వదిలేయండి. తర్వాత వీటినన్నిటినీ కడిగి పక్కన పెట్టుకోండి. ఈ జ్యూస్లో విటమిన్ ఏ మరియు సి ఉంటాయి. విటమిన్ సి కంటే విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. ఇవి డైలీ తాగటానికి బోర్ కొడితే మధ్య మధ్యలో ఆరెంజ్ జ్యూస్, పైనాపిల్ జ్యూస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి సపరేట్గా పెట్టుకోండి. బీట్రూట్ ఫుల్ అవసరం లేదు, ఒక పావు ముక్క అయితే సరిపోతుంది. బీట్రూట్ పీల్ తీయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ వేసేసుకోవచ్చు. మనం జ్యూస్ చేసిన తర్వాత స్ట్రెయినర్తో వడకట్టుకుంటాం కాబట్టి పీల్ తీయాల్సిన అవసరం లేదు మనకి. మీ స్కిన్ మెరుస్తూ యంగ్ లుక్ రావాలంటే ఈ జ్యూస్తో పాటు వాటర్ కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. వాటర్ తక్కువ తీసుకోవటం వల్ల కూడా స్కిన్ తొందరగా పాడవుతుంది. 20 ఇయర్స్కే 30 ఇయర్స్లా అనిపిస్తారు. వీటన్నిటిని కట్ చేసుకున్న తర్వాత క్యారెట్, బీట్రూట్ సపరేట్గా పెట్టుకోండి. ఒక నిమ్మకాయ కూడా తీసుకోండి టేస్ట్ కోసము. 2 టేబుల్ స్పూన్ హనీ కూడా అవసరమవుతుంది. క్యారెట్, బీట్రూట్ ఒక 100 ml water పోసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. క్యారెట్, బీట్రూట్ మెత్తబడిన తర్వాత మిగిలిన కీరదోసకాయ, టమాటో కూడా వేసి ఇంకొక 100 ml water పోసుకుని జ్యూస్ ప్రిపేర్ చేసుకోండి. ఎక్కడా పలుకనేది ఉండకూడదు, మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను చెప్పిన కొలతలు ఇద్దరికి వస్తుంది ఈ జ్యూసు. మార్నింగ్ టీ, కాఫీ మానేసి ఈ జ్యూస్ తీసుకుంటే చాలా మంచిది హెల్త్కి. జ్యూస్తో పాటు విటమిన్ ఈ రిచ్గా ఉండే నట్స్, ఫుడ్స్ సెలెక్ట్ చేసుకుని తినండి. బాదం, సన్ఫ్లవర్ సీడ్స్, అవకాడో ఇంకా చాలా ఫుడ్స్ ఉంటాయి. బడ్జెట్ ఎక్కువ అవుతుంది అనుకుంటే పల్లీలు, నువ్వులు డైలీ రొటీన్లో యాడ్ చేసుకోండి. మిగిలిన ఈ పిప్పిని చిన్న మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా నీళ్లు పోసుకుని మెత్తని పేస్ట్లా చేసుకుని ఫేస్ ప్యాక్లా వాడుకోవచ్చు. ఈ జ్యూస్ని సర్వ్ చేసుకోవటమే. ఈ జ్యూస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఒక అరచెక్క నిమ్మకాయ, ఒక టేబుల్ స్పూన్ హనీ వేసుకుని ఈ జ్యూస్లో బాగా కలిసేలాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకోవటమే. మరిన్ని హెల్దీ రెసిపీస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి.